నమః. Prakruthi Vaidyam మన ఆరోగ్యం శీర్షికన ఈరోజు ఒక కొత్త మొక్కను పరిచయం చేయాలనుకున్నాను. మరి అందులో భాగంగానే ఇవాళ మనం ప్రకృతిలోకి వచ్చాం. ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి చెట్లన్నిటిని కూడా మనం ప్రతి వీడియోలో కూడా పరిచయం చేయడం జరుగుతుంది. ఈరోజు అపరాజిత అనేటువంటి మొక్కను మీకు పరిచయం చేద్దాం. దీన్ని సంస్కృతంలో గిరికర్ణిక అని, అస్ఫోత అని, గంటెన అని, దింతెన అని అంటారు. ఇది పాబేసి కుటుంబానికి సంబంధించినటువంటి మొక్క. ఇది తెలుగులో అయితే దీన్ని దింటెన లేదా శంఖపుష్ప అని పిలుస్తారు. ఈ చెట్టును మీకు పరిచయం చేయాలనుకున్నాం. దీని యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి సిటోరియా టర్మేటా అని అంటారు. చెట్టును చూడండి ఎలా ఉందో. ఇది తీగ జాతికి సంబంధించినటువంటి మొక్క. ఈ తీగ జాతి మొక్కలో ఈ ఆకులు ఇట్లా గుండ్రంగా ఉంటాయి. ఈ పువ్వులలో ఈ చెట్లు నాలుగు రకాల మనకు ప్రకృతిలో కనబడతాయి. ఒకటి ఎరుపుది, ఒకటి తెలుపుది, ఒకటి నీలి కలర్ది, ఒకటి నలుపుది. కానీ మనకు తెలంగాణలోకి వచ్చేసి ఎక్కువ తెలుపుది, నీలి కలర్ చెట్లను మనం ఎక్కువ చూస్తాం. ఎన్ని రకాల రంగులు ఉన్నప్పటికీ కూడా అన్ని రకాల చెట్ల యొక్క ఔషధ గుణాలు ఒక దాంట్లోనే ఉంటాయి. కాబట్టి రంగులు వేరైనా గుణం అయితే ఒకటి, ఔషధ గుణాలు కూడా ఒకటి, ఆ రకంగా మనకు ఉంటాయి. ఇది తీగ జాతికి సంబంధించింది. ఈ ఆకులు చూడండి, ఈ ఆకులు 5 ఆకుల్లాగా ఉండి ఇట్లా తీగలకు అంటుకొని ఉంటాయి. ఇది కూడా చూడండి, ఇట్లా ఇది ఉంటుంది. కాబట్టి ఈ అపరాజిత మొక్కను మనం పరిచయం చేసుకుంటూ దీని కాయలు కూడా మన గోరుచిక్కుడుకాయలాగా ఉంటాయి. ఇది గోరుచిక్కుడుకాయలాగా ఈ కాయలు ఉంటాయి. దీని యొక్క విత్తనాలు కూడా మనకు మొలకెత్తడానికి ఉపయోగపడుతుంది. ఇది ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క. అంతేకాకుండా దీని పువ్వులు వచ్చి తెలుపు కలర్లో ఉంటాయి. నీలి కలర్లో ఉన్నటువంటి పువ్వును కూడా మీకు చూపిస్తాను. ఇది నీలి కలర్లో ఉంటుంది. అంటే మనకు అందుబాటులో ఉన్నటువంటి, తెలంగాణలో అందుబాటులో ఉన్నటువంటి తెలుపు, నీలి కలర్ మొక్కలు బాగా ప్రచారంలో ఉంటాయి. ఇవి మనకు చేలల్లో, చిలకలల్లో, వాగుల్లో, వంకల్లో కూడా, తర్వాత కొందరు ఇంటి దగ్గర కూడా అందాని కోసం పెంచుకుంటారు. ఈ తీగలో ఉన్నటువంటి ఔషధ గుణాలు చాలామందికి తెలియదు. ఈరోజు ఈ మొక్క యొక్క ఔషధ గుణాలు తెలుసుకుందాం. ఇది విష్ణుక్రాంత, ప్రతి విష్ణుక్రాంత జాతికి సంబంధించినటువంటి మొక్క. దీని వృక్షనామం కూడా ప్రతి విష్ణుక్రాంత అని అంటారు. ఈ పువ్వు చాలా అందంగా కనపడుతుంది. ఈ పువ్వు త్రికోణాకారంలో ఉండి స్త్రీ యోని ఆకారంలో కనబడుతుంటుంది. కాబట్టి ఇది సంతానంలో కూడా స్త్రీలకు ఉపయోగపడేటువంటి మొక్కగా ప్రకృతి మనకిచ్చినటువంటి వరం.
ఈ కాయలు, ఈ చెట్టు, ఈ పువ్వులు కానీ ఏది తిన్నా కారము, తీపి, చేదుగా ఉంటుంది. మూడు గుణాలు కలిపి ఉంటుంది. కాబట్టి ఇది ఔషధంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి మొక్క. దీన్ని మనందరం కూడా ఇంట్లో పెంచుకోవాలి. ఇది మామూలే కదా అని విడిచిపెట్టకండి. ఇది ఇంట్లో మన పందిర్లో కానీ ఇంటి పైకప్పు కానీ పారించుకున్నట్టు అయితే ఈ మొక్క నాటుకుంటుంది. విష జ్వరాల నుంచి, వాతాల నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. అంతేకాకుండా ఇది మన తాత ముత్తాతల కంటే కాదు, ఈ భూమి పుట్టినప్పటి నుంచి కూడా ఈ మొక్క ఆయుర్వేద శాస్త్రంలో ఉంది. కాబట్టి క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత కూడా ఈ మొక్క మనకు ఆయుర్వేద ఔషధంగా మన పెద్దలు, పూర్వీకులు ఉపయోగించుకున్నారు. కానీ మనం విస్మరించటం జరుగుతూ ఉన్నది. దీన్ని అందరూ కూడా మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకొని, స్ఫురణకు తెచ్చుకొని తప్పనిసరిగా ఈ మొక్కను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. దీని ఆకుల రసంలో తమలపాకు రసం కూడా కలపండి. అంటే తెల్ల తింటేనే కానీ, నీలి కలర్ తింటేనే కానీ, ఈ ఎవ్వైనా కానీ ఈ ఆకులు కానీ తీసుకొని ఈ రెండు రకాల ఔషధ మొక్కల నుంచి ఆకుల్ని సేకరించి రసం తీయండి. దీంట్లో తేనె కలపండి. తర్వాత ఈ రసంలో తమలపాకుల రసం కూడా కలిపి తాగినట్టయితే దగ్గులు తగ్గుతాయి. పల్లెటూర్లలో, గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణాల్లో కానీ పాములు విస్తారంగా ఈ మధ్యలో తిరుగుతున్నాయి వర్షాకాలానికి. కాబట్టి పాముల నుంచి జాగ్రత్తగా ఉండటం కోసం ఈ చెట్టు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒకవేళ పాము కాటేసిన, విషంతో నురుగులు కక్కిన దీని యొక్క వేరు తీసి ఈ గంధాన్ని కనుక వేరు గంధాన్ని తీసి కళ్ళకు రాసిన ఒక 10 గ్రాములంత లోనికి ఇచ్చిన విషం విరుగుతుంది. విషహారంగా పనిచేయడానికి ఈ మొక్క పనిచేస్తుంది. తప్పనిసరిగా ఈ చెట్టును, దీని యొక్క వేరును కాపాడుకోండి. ఈ కాయల యొక్క గింజల్ని అయిన తర్వాత తీసుకోండి. ఎండిన తర్వాత వీటి గింజలు ఎండి వాటిని సమకూర్చుకొని మీరు దీన్ని చూర్ణంగా మార్చుకొని తప్పనిసరి దీన్ని తేనెలో కనుక కలుపుకొని తాగినట్టు అయితే, ఒక 5 గ్రాములు తేనెలో కలుపుకొని తిన్నట్టు అయితే ఉబ్బుస వ్యాధులు, అస్తమా వ్యాధులు తగ్గుతాయి. ఈ ఆకుల యొక్క రసాన్ని నెయ్యిలో కలిపి కనుక పిల్లల నుంచి పెద్దల వరకు తిన్నట్టు అయితే మెదడులో ఉన్నటువంటి సూక్ష్మనరాలు చైతన్యం పొంది, ఉత్తేజం పొంది మెదడు చురుకుగా పనిచేయటం వల్ల జ్ఞాపకశక్తి విపరీతంగా పెరుగుతుంది. చిన్నపిల్లలకు మూర్ఛ రోగాలు వస్తుంటాయి. ఫిట్స్ ఎప్పుడైతే జ్వరం బాగా విపరీతంగా ఉన్నప్పుడు జ్వరం వస్తుంది. ఆ సమయంలో పిల్లలకు జ్వరానికి వాళ్ళ శరీరం కాలుతున్నప్పుడు, వేడిగా ఉన్నప్పుడు వెంటనే మనం గమనించాలి. ఇంతకుముందు వాళ్ళకి ఫిట్స్ వచ్చింది కాబట్టి దాని గుడ్డ, చల్లటి గుడ్డ ఛాతిపైన కానీ పొత్తి కడుపు పైన వేసి వెంటనే ఈ పువ్వుల యొక్క రసాన్ని ఒక 10 గ్రాములు తీసుకొని ఇందులో ఒక గ్లాస్ పాలు వేడి పాలు కాచి చల్లార్చిన తర్వాత అందులో కలుపుకొని ఈ రసాన్ని కలుపుకొని కనుక తాగినట్టు అయితే చిన్న పిల్లలకు తాగిపించండి, పెద్దవాళ్ళకు కూడా తాగిపించండి. మూర్ఛ ఎవరికున్నా మూర్ఛ పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు ఉన్నటువంటి మంచి మొక్క. చిన్న పిల్లలకు, పెద్దలకు, మహిళలకు అరచేతులు, అరికాళ్ళు పగులుతూ ఉంటాయి. మరి అరికాళ్ళు బాగా పగిలి అందులో నుంచి రక్తం కూడా కారుతూ ఉంటుంది. మరి అట్లాంటి వాళ్ళు ఈ పగుళ్ళను తగ్గించుకోవాలనుకున్నప్పుడు తప్పనిసరిగా అల్లం రసం తీసుకోండి. ఒక 2 చెంచాల అల్లం రసంలో 2 చెంచాల యొక్క ఈ శంఖ పూల యొక్క రసాన్ని కనుక తీసుకొని సేవించినట్లయితే కాళ్ళ పగుళ్ళు, అరచేతుల పగుళ్ళు తగ్గిపోతాయి. కారము, చేదు, వగర కలిగి ఉన్నది విరేచనాలకు బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా దీని యొక్క గింజల చూర్ణాన్ని కనీసం 6 నెలలు వాడినట్టయితే ఉదయం 5 గ్రాములు, సాయంత్రం 5 గ్రాములు పాలలో కనుక కలిపి తాగినట్టయితే కుష్టి వ్యాధి సమూలంగా నిర్మూలించబడుతుంది. అంతేకాకుండా ఇంత కారం, వగరు, చేదు ఉంది కాబట్టి విరేచనాలు కాని వాళ్ళు విరేచనాల కోసం ఇది మలబద్ధకం ఉన్నప్పుడు దీన్ని వాడుకోవచ్చు. స్త్రీలలో దాదాపు బహిష్టు నొప్పి కొంతమందికి ఉంటుంది. ఈ బహిష్టు సమయంలో విపరీతమైన నొప్పి వచ్చి పొత్తి కడుపు నొప్పిగా ఉండి వాళ్ళు ఏం పని చేయలేకపోవటం, ఏది మనసును పట్టకపోవటం జరుగుతూ ఉంటుంది. మనోవేదనకు గురవుతూ ఉంటారు, బయట చెప్పుకోలేని పరిస్థితి. కాబట్టి ఈ గింజల చూర్ణాన్ని కనుక ఒక 5 గ్రాములు తీసి పాలతో కలిపి కనుక సేవించినట్టయితే ఒక 3 రోజులు సేవిస్తే బహిష్టు నొప్పి మళ్ళీ జీవితంలో రాదు. ఈ చెట్టు యొక్క ఆకుల్ని కానీ, తీగల్ని కానీ, విత్తనాలను కానీ సేకరించి కాల్చి బూడిద చేయాలి. బూడిద చేసిన దాన్ని మనం క్షారం అంటాం. మరి క్షారాన్ని కనుక లోనికి సేవించినట్లయితే లేదా ఈ గింజల చూర్ణాన్ని కనుక సేవించినట్టయితే మనకి కడుపులో ఉన్నటువంటి పురుగులు చచ్చి బయటికి వస్తాయి. అంతేకాకుండా దీని యొక్క క్షారాన్ని, బూడిదని వ్రణములపై, గాయాలపై, ఎంతకు మానని పుండ్లపై చాలామంది కొన్ని సంవత్సరాలుగా ఆ పుండుతో బాధపడుతూ ఉంటారు. కాలికి, చేతికి మానదు. ఒక్కోసారి గ్రాంగిన్ టైపులో కూడా, అంటే చక్కెర వ్యాధిగ్రస్తులు కూడా మానని పుండ్లు కూడా క్షారంతో తప్పనిసరిగా ఈ క్షారాన్ని కనుక ఆ పుండ్లపై చల్లి బ్యాండేజ్తో కట్టుకట్టుకున్నట్టు అయితే తప్పనిసరిగా ఈ పుండ్లు తొందరలోనే ఇది మానిపోవడానికి వీలుంది. దీని ఆకుల చూర్ణాన్ని కానీ, గింజల చూర్ణాన్ని కానీ, వేరు యొక్క చూర్ణాన్ని కానీ తీసుకొని ఏది వీలైతే అది తీసుకోండి. తీసుకొని ఉదయం 5 గ్రాములు, సాయంత్రం 5 గ్రాములు కనుక పాలతో కనుక కలిపి సేవించినట్టు అయితే కఫవాతములు, దగ్గు, తెమడ, నంజు, కఫం ఊపిరితిత్తుల కింద పేరుకోపోయినటువంటి పూర్తి తెమడ కూడా బయటకు వచ్చి అది తగ్గిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. పాము కరిచినప్పుడు ఈ వేరు యొక్క గంధాన్ని కంట్లో రాసి కానీ, లేదా పాము కరిచిన చోట ఈ గంధాన్ని పేస్ట్గా అతికించిన కానీ పాము విషం తగ్గిపోతుంది, మనిషి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతాడు. అంతేకాకుండా ఇది క్షయరోగాన్ని కూడా తగ్గిస్తుంది. అంటే టీబీని కూడా తగ్గించడానికి పూర్తిగా మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరమైనటువంటి మొక్క. దీని చూర్ణాన్ని టీబీ రోగముతో బాధపడుతున్నటువంటి మిత్రులందరూ కూడా వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ యొక్క శంఖపుష్పిని వ్యవసాయంలో ఎరువుగా వాడతారు. కాబట్టి వ్యవసాయదారులందరూ కూడా ఇది పొలంలో తొక్కి దీని యొక్క ఆకుల యొక్క రసము పొలంలో దిగిపోయిన తర్వాత నీటిలో కలిసి భూసారాన్ని పెంచడానికి వ్యవసాయంలో బాగా ఉపయోగపడుతుంది. దీని విత్తనాల చూర్ణాన్ని తీసుకొని దాంట్లో తేనె కానీ నెయ్యి కానీ కనుక తీసుకొని తిన్నట్టయితే నరాల బలహీనత ఉన్నటువంటి వ్యక్తులకి దానికి అంగత్వ బలాన్ని పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది వీర్యవృద్ధి కూడా తోడ్పడుతుంది. కాబట్టి అంగబలము, వీర్యబలం పెంచడానికి, నరాల బలాన్ని పటిష్టం చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా దీని విత్తనాల చూర్ణంగా వాడుకోండి. పాలలో కానీ తేనెలో కానీ కలిపి తీసుకోండి. దీని యొక్క విత్తనాల చూర్ణాలు కనుక వాడినట్టు అయితే మన శరీరంలో ఉన్నట్టు కొవ్వును తగ్గిస్తుంది, అసిడిటీని తగ్గిస్తుంది, అల్సర్లని తగ్గిస్తుంది. తప్పనిసరిగా స్థూలకాయలు ఉన్నవాళ్ళు దీని యొక్క విత్తనాల చూర్ణాన్ని తేనెతో కలిపి తీసుకోండి. దీని విత్తనాలు గుండె ఆరోగ్యానికి బాగా పనిచేస్తాయి. గుండెను బలంగా ఉంచడానికి, బలహీనమైనటువంటి గుండెలు ఉన్నవారికి ఈ విత్తనాల చూర్ణాన్ని వాడండి. ఇది బీపీని, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మనిషిని ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంచడానికి బాగా పనిచేస్తుంది. తప్పనిసరిగా దీని విత్తనాల చూర్ణాన్ని తేనెతో కలిపి తీసుకోండి. చిన్న పేగులలో, పెద్ద పేగులలో ఇరిటేబుల్ సిండ్రోమ్ డిసీజ్ అనేటువంటి వ్యాధి ఉంటుంది. అంటే కడుపులో ఊరికే గలగల గలగల ఇంకేదేదో సౌండ్ వచ్చినట్టు, అసలు తిన్నదరగనట్టు, తర్వాత అది జీర్ణం కాకుండానే మోషన్స్ రావడం జరుగుతూ ఉంటుంది, విరేచనలు రావడం, అట్లాంటి సిండ్రోమ్స్, ఇరిటేబుల్ సిండ్రోమ్స్ అంటే బాగా మనల్ని ఇరిటేబుల్ చేసేటువంటి వ్యాధి లక్షణాలు ఉన్నటువంటి కడుపుబ్బరం లాంటి ఈ వ్యాధి ఏదైతే ఉన్నదో ఆ వ్యాధికి దీని విత్తనాల చూర్ణాన్ని కనుక వాడినట్టయితే ఇరిటేబుల్ సిండ్రోమ్ డిసీజ్ నుంచి బయటపడే అవకాశాలు మెండుగున్నాయి. శంఖపుష్ప గురించి మనం చెప్పుకున్నాం. శంఖపుష్ప యొక్క చూర్ణాన్ని గోరువెచ్చటి నీటిలో కానీ గోరువెచ్చటి పాలలో కానీ కలిపి తీసుకున్నట్టయితే బాగా ఆరోగ్యంగా ఉంటారు. మరి రోజు ఒక 20 ml వరకు ఈ యొక్క రసాన్ని లేదా కాచి వడబోసినటువంటి కషాయాన్ని తాగొచ్చు. చిన్నపిల్లలైతే సిరప్ రూపకంగా కూడా వాడచ్చు. టానిక్ రూపకంగా దీన్ని మనం వాడుకున్నట్టయితే ఆరోగ్యంగా ఉండడానికి బాగా వీలవుతుంది. కొందరికి నిద్రభంగం కలుగుతూ ఉంటుంది. నాడి వ్యవస్థ సరళమైన దిశగా పనిచేయదు. నాడి వ్యవస్థ యొక్క తీరు సరిగ్గా నడిచినట్టు అయితే నిద్ర సరిగ్గా పడుతుంది. అందుకని దీని యొక్క చూర్ణాన్ని పాలల్లో కలిపి రాత్రి పడుకునే ముందు తాగినట్టు అయితే ఒక 5-10 నిమిషాలలోనే నిద్రలోకి జారుకుంటారు. మత్తుగా నిద్ర వస్తుంది. తేనె, సైంధవ లవణము, ఈ ఆకుల యొక్క పసర్ను కనుక తీసుకొని ఈ మూడింటిని మిశ్రమం చేసి పేస్ట్ లాగా తయారు చేసి గజ్జి, చిడుము, తామర, దురదలు ఉన్న చోట కనుక రాసినట్టయితే ఆ చర్మ వ్యాధులు వెంటనే తగ్గిపోతాయి. దీని వేరు యొక్క రసాన్ని తీసుకొని మైగ్రేన్ పార్శ్వపు వాతంతో బాధపడుతున్న వాళ్ళు, పార్శ్వపు తలనొప్పితో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క రసాన్ని 5-6 చుక్కలు నోట్లో వేసుకొని మింగితే పార్శ్వ నొప్పి వెంటనే తగ్గిపోతుంది. 5 సోమవారాలు రోజు 11 పువ్వుల చొప్పున సేకరించి మరుసటి రోజు నీటిలో నిమజ్జనం చేసినట్టయితే చాలామంది ఆర్థిక బాధలతో ఇబ్బంది పడుతున్న వాళ్లకు ఉపశమనంగా తప్పనిసరిగా ఆర్థిక బాధల నుంచి వైదొలిగి మనశ్శాంతితో ఉండడానికి ఇల్లు ఆర్థిక ఇబ్బందులు లేకుండా గడుపుతుంది. తప్పనిసరిగా ఈ ప్రయోగాన్ని సోమవారం నుంచి 5 వారాలు ప్రతి సోమవారం 11 పూల చొప్పున కనుక నీటిలో వేసి వచ్చినట్టయితే, నిమజ్జనం చేస్తే మనకు ఆర్థిక బాధలు తొలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు గణపతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గణపతి ఉత్సవాలలో ఈ పువ్వులను, ఈ కాయలను గణపతి పూజలో ఒక భాగంగా చేరుస్తారు. శంఖపుష్పి వినాయకునికి ప్రీతిపాత్రమైనటువంటి పుష్పం కాబట్టి ఈ వినాయక పూజలలో దీన్ని తప్పనిసరిగా ఉపయోగించుకుంటారు. మిత్రులారా, శంఖపుష్పి గురించి చాలా విషయాలు ఈరోజు మనం తెలుసుకున్నాం. అంతేకాకుండా మీరందరూ మా వీడియోలు వీక్షిస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ప్రోత్సహిస్తున్నారు. చాలా ధన్యవాదాలు. మిత్రులారా, మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటే, ప్రతి మిత్రుడు తనకు ఒక మంచి మిత్రుడు ఉంటాడు. ఆ మిత్రుని ద్వారా మనం సబ్స్క్రైబ్ చేసినట్టయితే ముందుకు పోవడానికి వీలవుతుంది. ఈ వీడియోను మీ మిత్రుని కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. మీ డాక్టర్ Kalakoti kishan Rao.